Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాం. ఎప్పుడైనా కూడా మేము వినాయకుడిని మట్టి వినాయకుడిని తెచ్చుకుంటామండి. కలర్ బొమ్మలు తెచ్చుకోకూడదు అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు ఎవరు తేమన్నమాట, మట్టి బొమ్మలే తెచ్చుకుంటాం. నేనైతే చిన్న వినాయకుడిని చేశాను చూడండి పసుపుతో. తర్వాత ఈ మట్టి వినాయకుడిని పెట్టుకున్నాను అనమాట. ఇలా పాపది బుక్స్ స్లేట్ తెచ్చి ఇక్కడ ఓం అని రాసి పెట్టాము. చాలా బాగా చేసుకున్నామండి. దేవుడికి నైవేద్యం చేసాము. ఇంకా ఫ్రూట్స్ పెట్టాను. ఇంకా వచ్చేసి కుడుములు, ఇవి బియ్యపిండి కుడుములు అనమాట. దేవుడికి ఎంతో ఇష్టమైన కుడుములు అయితే చేసాము. ఇంకా దేవుడికి ఇష్టమైనవి ఇవన్నీ పెట్టేసాము. కంకులు, ఇంకా యాలక్కాయలు అవన్నీ పెట్టేసాము. ఇలా గుత్తి వంకాయ, కొబ్బరన్నము, వైట్ రైస్ చేసుకున్నామండి. 10కంతా 10 తర్వాత చేయాలని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు. ఆ 10 తర్వాత ఇంకా ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దేవుడు అందరికీ మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీ అందరి కోరికలు దేవుడు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీ అందరి కోరికలు దేవుడు నెరవేర్చాలని నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. మీరందరూ హ్యాపీగా ఉండాలా. ఈ వినాయక చవితితో ప్రతి ఒక్కరి కోరికలు తీరాలి, కష్టాలన్నీ పోవాలని అనుకుంటున్నాను. Thank you for watching.